నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. రేణిగుంట మండలం గాజులమండ్యం హరిజనవాడలో వైసీపీ నాయకురాలు బియ్యపు పవిత్రారెడ్డి పర్యటన. పవిత్రారెడ్డి సమక్షంలో వైసీపీలో చేరిన పలు టీడీపీ కుటుంబాలు. srikalahasthi రూరల్ వేడం పంచాయతీ అబ్బబట్లపల్లి అరుంధతివాడ గిరిజన కాలనీల్లో బొజ్జల రిషితారెడ్డి పర్యటన. టీడీపీ మేనిఫెస్టోపై గ్రామస్తులకు అవగాహన కల్పించిన రిషితారెడ్డి. srikalahasthi జెడ్పీ హైస్కూల్లో కేంద్ర ప్రభుత్వ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం హాజరైన మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు, బీజేపీ నేత కోల ఆనంద్. tirupati లో కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి సమావేశం. పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో ఎన్నికల వ్యూహరచనపై చర్చించిన నేతలు. రేణిగుంట మండలం గాజులమండ్యం హరిజనవాడలో టీడీపీకి సంబంధించిన 25 కుటుంబాలు వైసీపీ నాయకురాలు బియ్యపు పవిత్రారెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా వారికి వైఎస్ఆర్సీపీ కండువా కప్పి పవిత్రారెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. రేణిగుంట మండలం గాజుల మాండ్యం హరిజనవాడలో టీడీపీకి సంబంధించిన 25 కుటుంబాలు వైసీపీ నాయకురాలు బియ్యపు పవిత్రారెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా వారికి వైఎస్ఆర్సీపీ కండువా కప్పి పవిత్రారెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. అందరం కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకుందామని, నియోజకవర్గంలో బియ్యపు మధుసూదన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకుందామని ఆమె సూచించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి, ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పేదలకు చేస్తున్న సహాయ సహకారాలు చూసి ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేరినట్లు అన్నారు. రాబోయే ఎన్నికల్లో మళ్లీ బియ్యపు మధుసూదన్ రెడ్డిని ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని తెలిపారు. కార్యక్రమంలో రేణిగుంట మండల ఎంపీపీ హరిప్రసాద్ రెడ్డి, గాజులమాన్యం సర్పంచ్ గంగారి రమేష్, దయాకర్ రెడ్డి, యోగేశ్వర్ రెడ్డి తదితర వైసీపీ నేతలు పాల్గొన్నారు. టీడీపీ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా srikalahasthi రూరల్ వేడం పంచాయతీ అబ్బబట్లపల్లి అరుంధతివాడ గిరిజన కాలనీలో టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి పర్యటించారు. టీడీపీ మేనిఫెస్టోపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. టీడీపీ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా srikalahasthi రూరల్ వేడం పంచాయతీ అబ్బబట్లపల్లి అరుంధతివాడ గిరిజన కాలనీలో టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వైసీపీ పాలనలో తాము పడుతున్న బాధలను వివరించారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరూ తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. అభివృద్ధి పనులు జరగాలన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. టీడీపీ మేనిఫెస్టో గురించి తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో srikalahasthi టీడీపీ అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని గెలిపించాలని రిషితారెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు. హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకుడు మునీర్ బాషా తల్లి స్వర్గస్థులై 21 రోజులు పూర్తయిన సందర్భంగా ఆయన గృహంలో దివ్యాంగులకు నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ హాజరయ్యారు. హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకుడు మునీర్ బాషా తల్లి స్వర్గస్థులై 21 రోజులు పూర్తయిన సందర్భంగా ఆయన గృహంలో దివ్యాంగులకు నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మునీర్ బాషా ప్రతి నెల దివ్యాంగులకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. నేడు వారి తల్లి అభినాభిని స్మరించుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడం, అందులో తాను కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. తమ వంతు సహాయ సహకారాలు హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ వారికి ఎప్పుడూ ఉంటుందని వారు తెలిపారు. మునీర్ బాషా తల్లి ఆత్మకు శాంతి కలగాలని వారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆశ్చర్యపోయాను. ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారా కాళహస్తిలో, మనలో ఇంత ఇట్లా వ్యక్తి ఉన్నాడా అని ఆశ్చర్యపోయాను. తర్వాత ఏమోలే అనుకున్నాను, కానీ మళ్ళీ ఒకసారి నన్ను పిలిచారు. నేను ఇట్లా మీ అందరికీ పరిచయాలు చేసి ఆ రోజు అందరికీ నూనె బియ్యం అంతా ఇచ్చారు, ఒక్కొక్కరికి ఏమేం కావాలనేది. అది చూశాక అనుకున్నా, మనం ఉన్నాం ఎందుకు, దేనికి మనం చేసేది ఏముండదు, ఏమీ లేదు, నిద్ర లేస్తే సంసారాలు సాగరం. కానీ వీళ్ళు కష్టపడి కూడా మీకు అందరికీ సహాయం చేస్తున్నారు, అది గొప్పతనం. ఎవరో ఇచ్చిన డబ్బులతో కాదు, వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు డొనేట్ చేశారు అది కాదు, ఇది సొంతంగా ఆయన మా డబ్బుతోనే చేస్తున్నారు. అటువంటి వ్యక్తి ఉండడం కూడా మనకు అదృష్టం.
వివిధ కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను ప్రజలకు అందించడానికి దేశవ్యాప్తంగా ప్రారంభమైన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర srikalahasti నియోజకవర్గంలో కొనసాగుతుంది. ఇందులో భాగంగా srikalahasti పట్టణం పివి రోడ్డు సచివాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో కేంద్ర పథకాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కార్యక్రమాలలో భాగంగా srikalahasti నియోజకవర్గంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కొనసాగుతుంది. ఇందులో భాగంగా రాష్ట్ర బీజేపీ కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో బీజేపీ నేతలు, అధికారులు మోదీ గ్యారంటీ వాహనాల ద్వారా బిగ్ ఎల్ఈడి స్క్రీన్లతో కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం ఆయుష్మాన్ భారత్ యోజన హెల్త్ కార్డులను లబ్ధిదారులకు అందజేశారు. Ayushman card, Krishak Samman Nidhi, Ujjwala gas Yojana, Mudra loan, soil health card, Pradhan Mantri Matru Vandana Yojana, self వివిధ కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర srikalahasti పట్టణంలో ఒక పండగలాగా నిర్వహించబడుతుందని, ఏ కారణం చేత కేంద్ర ప్రభుత్వ పథకాలకు, ప్రజా పథకాలకు వారి ప్రాంతాలకు మోదీ గ్యారంటీ వాహనాలు చేరుతున్నాయని, ప్రజలు తమకు కావలసిన కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను, ప్రయోజనాలను పొందేందుకు అక్కడికక్కడే నమోదు చేసుకోవచ్చని అన్నారు. మోదీజీ గ్యారంటీ వాహనం నుంచి ప్రతి ఒక్కరూ వివిధ పథకాలను పొందాలని మరియు ఈ వాహనం ద్వారా దేశ ప్రధాన సేవకుడు ప్రధాని స్వయంగా మీ ఇంటికి ప్రయోజనాలను అందజేస్తున్నారన్నారు. రాష్ట్ర, దేశ అభివృద్ధి, సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కొనియాడారు. యాత్ర విజయవంతంగా అమలు కావడానికి రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వం చేస్తున్న కృషిని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు, అధికారులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా ఈ భారతదేశ ప్రజలకి అట్టడుగు నిరుపేదలకు కూడా చేరే విధంగా నవంబర్ 15, 2023 తారీఖు నుంచి భారతదేశం అంతా కూడా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనేటటువంటి యాత్రని నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజల కోసం ప్రవేశపెట్టారు. ఈ దేశ ప్రజలందరూ కూడా ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో పాల్గొని వస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా తెలుసుకొని ఆ పథకాలన్నీ కూడా మీరు వాడుకొని సద్వినియోగం చేసుకోమని చెప్పి నరేంద్ర మోడీ గారు ఈ ఒక వికసిత్ భారత్ సంకల్ప యాత్రను పెట్టారు.
బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ srikalahasti లో వేణుగోపాల స్వామి ఆలయ దర్శనం చేసుకున్నారు. రాష్ట్రంలో బీసీవై పార్టీ సమర్థవంతమైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందని తెలిపారు. బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ srikalahasti లో పర్యటించారు. స్థానిక వేణుగోపాల స్వామి ఆలయ దర్శనం చేసుకున్నారు. రాష్ట్రంలో బీసీవై పార్టీ సమర్థవంతమైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందని తెలిపారు. రామచంద్ర యాదవ్ ఒక్కసారిగా srikalahasti లో బీసీ నాయకులతో సమావేశం జరగడం చర్చనీయాంశంగా మారింది. chittoor జిల్లా పుంగనూరులో నాయకుడిగా ఉండి రాష్ట్ర స్థాయిలో పార్టీ పెట్టిన తర్వాత మొదటిగా srikalahasti లో రావడం సంతోషంగా ఉందని తెలియజేశారు. బీసీవై పార్టీతో srikalahasti కి ప్రత్యేక అనుబంధం ఉందన్నారు. srikalahasti నుంచి ఒక బలమైన నాయకుడు బీసీవై పార్టీ తరపున పోటీ చేయబోతున్నాడని అన్నారు. రాబోయే ఎన్నికల్లో అసెంబ్లీలో బీసీవై పార్టీ ప్రాతినిధ్యం తప్పనిసరిగా ఉంటుందని అన్నారు. రాష్ట్ర రాజకీయాల్లోని బీసీవై పార్టీ చరిత్ర తిరగరాస్తుందని అన్నారు. అధికార ప్రతిపక్ష పార్టీలు ప్రజలకు ఏమీ చేయలేదని, ప్రజలు మార్పు కోరుతున్నారని, ఆ మార్పు బీసీవై పార్టీ అని నమ్ముతున్నానని అన్నారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని srikalahasti లోని జెడ్పీ ప్రభుత్వ బాలుర పాఠశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో srikalahasti పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్, ప్రభుత్వ అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని srikalahasti లోని జెడ్పీ ప్రభుత్వ బాలుర పాఠశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో srikalahasti పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్, ప్రభుత్వ అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. మోదీ గ్యారంటీ వాహనాల ద్వారా బిగ్ ఎల్ఈడి స్క్రీన్లతో కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని బీజేపీ నేత కోలా ఆనంద్ తెలియజేశారు. అనంతరం ఆయుష్మాన్ భారత్ యోజన హెల్త్ కార్డులను లబ్ధిదారులకు అందజేశారు. వికసిత్ భారత్ సంకల్పయాత్ర క్యాలెండర్లను ఆవిష్కరించి ప్రజలకు అందజేశారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రతిజ్ఞ ప్రజలచే చేయించారు. Ayushman card, Krishak Samman Nidhi, Ujjwala gas Yojana, Mudra loan, soil health card, Pradhan Mantri Matru Vandana Yojana, self వివిధ కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు అవగాహన కల్పించారు.
నా పేరు అరుణాను, నేను srikalahasti వాసురాల్ని. నేను ముద్రా లోన్ 2 లక్షలు తీసుకున్నాను. నేను ఫోటోగ్రాఫరు, అంటే ఫోటోకి సంబంధించిన కెమెరాను అలాంటివన్నీ తీసుకున్నాను కాబట్టి నేను స్టూడియో పెట్టుకున్నాను. వాటి కోసము ఇవన్నీ చేశాను. అట్లే మా పిల్లల కోసం, చదువు కోసము, ప్లస్ షాప్ బాగా మంచిగా జరగాలనేసి నేను ఇది తీసుకున్నాను. ఇంత మంచి అవకాశం ఇచ్చిన దానికి, పథకానికి మోడీ గారికి ధన్యవాదాలు.
నమస్తే, మేము వెంకటేశ్వర గ్రూప్ మాది. నా పేరు వి ధనమ్మ. మేము ముద్రా లోన్ 1,00,000 రూపాయలు ఇచ్చారు. మేము జనరల్ స్టోర్ పెట్టుకున్నాము. ఇంకా సామాన్ తెచ్చి పెట్టుకున్న దానికి మేము 9వ వార్డులో ఉన్నాము. మాకు ముద్రా లోన్ ఇచ్చిన మోదీ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆ లోన్ తీసుకుని మా పిల్లకాయల ఫీజులు కట్టుకుంటా, మళ్ళా సామాన్లు తెచ్చుకుని ఇంకా చేసుకుంటాము.
srikalahasti తెలుగు గంగ కాలనీలోని తెలుగు గంగ గెస్ట్ హౌస్లో 1987, 1988 జెడ్పీ హై స్కూల్ పూర్వ విద్యార్థుల సమావేశం నిర్వహించారు. తమ ఉన్నతికి దోహదపడిన దేవాలయం లాంటి పాఠశాల అభివృద్ధికి కృషి చేయాలని పూర్వ విద్యార్థులు నిర్ణయించారు. 1987, 1988 సంవత్సరంలో జెడ్పీ హై స్కూల్లో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు సమావేశం నిర్వహించారు. అందరూ కలిసి నాటి గురువులను ఘనంగా సత్కరించుకున్నారు. నాటి మిత్రులను ఆప్యాయంగా పలకరించుకుంటూ నాటి బాల్యమిత్రులు ప్రస్తుతం ఏం చేస్తున్నారు, కుటుంబాల పరిస్థితి ఎలా ఉన్నాయంటూ ఒకరినొకరు పలకరించుకున్నారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులకు జ్ఞాపిక, మెమోంటోలను బహూకరించారు. ఈ సందర్భంగా అప్పటి ఉపాధ్యాయులు మాట్లాడుతూ చక్కటి క్రమశిక్షణతో అందరూ జీవితంలో వివిధ రంగాల్లో రాణిస్తున్నారని అభినందించారు. పూర్వ విద్యార్థులైన చల్లా చెంచరత్నం యాదవ్, ఎల్ఐసి యూనియన్ నాయకులు చిట్టిబాబు, కొట్టె సురేష్, చంద్రమౌళి, కపిల్, బాలాజీ, పూర్ణచంద్రరావు తదితరులు మాట్లాడుతూ తల్లిదండ్రులు, గురువులు పాఠశాల దైవంతో సమానమని, మన ఉన్నతికి దోహదపడిన పాఠశాలను అన్ని విధాల చేయూతను అందిద్దామని అన్నారు. తమ తరపున పాఠశాలకు బీరువాను బహూకరించారు. srikalahasti జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి వినిత కోట మీడియా ప్రతినిధులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. జనసేన పార్టీ భాగస్వామ్యంతో ఏర్పడే ప్రభుత్వంలో మీడియా ప్రతినిధులకు పూర్తి స్థాయిలో స్వేచ్ఛ కల్పిస్తూ అన్ని రకాలుగా అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జర్నలిస్టుల సంక్షేమంపై దృష్టి సారిస్తామని srikalahasti నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి వినుత హామీ ఇచ్చారు. ఇక గేటెడ్ కమ్యూనిటీ తరహాలో ఇల్లు నిర్మించిస్తామని, మీడియా ప్రతినిధుల పిల్లల చదువులు కార్పొరేట్ స్థాయిలో ఉచితంగా అందిస్తామని అన్నారు. ప్రతి మీడియా ప్రతినిధి కుటుంబానికి ప్రభుత్వం తరపున కార్పొరేట్ స్థాయిలో 25 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ కల్పిస్తామని అన్నారు. నెలసరి నిత్యావసర వస్తువుల కొరకు ఫుడ్ కూపన్లు అందిస్తామని, ప్రతి నెల మీడియా సోదరులకు రవాణా సదుపాయం కోసం పెట్రోలు ఎక్స్పెన్సెస్ ఇస్తామని తెలిపారు. మీడియా ప్రతినిధులు ఇంట్లో చదువుకున్న యువతకి ఖచ్చితంగా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్కి పూర్తిగా మద్దతు తెలిపి గెలుపుకు పూర్తిగా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షులు దండి రాఘవయ్యతో పాటు పలువురు జనసేన నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో సిబ్బంది కోసం ఎంజీఎం హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంను ఆలయ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్లు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులను పంపిణీ చేశారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో సిబ్బంది కోసం ఎంజీఎం హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంను ఆలయ చైర్మన్ అంచూరు తారక శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్లు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అంజూరు శ్రీనివాసులు మాట్లాడుతూ ఎంజీఎం హాస్పిటల్ దేవస్థానంలో పనిచేసే సిబ్బంది కోసం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడంపై అభినందించారు. హాస్పిటల్ యాజమాన్యానికి జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆశీర్వాదం ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Mallikarjuna Prasad, deputy EO Venkata Subbaiah మరియు దేవస్థాన సిబ్బంది, ఎంజీఎం హాస్పిటల్ వైద్యులు, దేవస్థానం పారిశుద్ధ్య కార్మికులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫైల్.
srikalahasti పట్టణం వాస్తవ్యులు భక్తుల కిరణ్ స్వర్ణలత తమ కుమారుడు తన్విష్ జన్మదినం సందర్భంగా srikalahasti దేవస్థానానికి అన్నదానానికి సంబంధించి 50 బియ్యం బస్తాలను ఆలయ చైర్మన్ అంచూరు తారక శ్రీనివాసుల సమక్షంలో విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా దాతలను ఆలయ చైర్మన్ అభినందించారు. srikalahasti పట్టణం వాస్తవ్యులు భక్తుల కిరణ్ స్వర్ణలత తన కుమారుడి తన్విష్ జన్మదినం సందర్భంగా srikalahasti దేవస్థానం అన్నదానానికి 50 బియ్యం బస్తాలను ఆలయ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసుల సమక్షంలో విరాళంగా అందజేశారు. అనంతరం దాతలకు అధికారులు ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేయించి స్వామి అమ్మవారి శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మాట్లాడుతూ ప్రతిరోజు సుమారు 7,000 మంది అన్నదానాన్ని స్వీకరిస్తుంటారని అన్నారు. అటువంటి అన్నదానం కోసం దాతలు ముందుకు రావడంపై ఆనందం వ్యక్తం చేశారు. అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అన్ని దానాల్లో కూడా అన్నదానం గొప్పదని తెలియజేశారు. అయితే ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు తోకల సుధాకర్, దాత కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తిరుమల శ్రీవారిని వైసీపీ ఎంపీ అనురాధ దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు సమర్పించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల వైసీపీ ఎంపీ అనురాధ మీడియాతో మాట్లాడుతూ నిన్న సీఎం చేపట్టిన కార్యక్రమం భారీ విజయాన్ని అందుకుందన్నారు. సీఎం జగన్ ను ప్రజలు తమ కుటుంబ సభ్యులుగా చూస్తున్నారని తెలిపారు. ప్రతి నిరుపేద కుటుంబానికి అండగా ఉంటానని కొనియాడారు. అవినీతికి తావు లేకుండా నేరుగా ప్రజలకు లబ్ధి చేకూర్చేలా పథకాలను అమలు చేస్తున్నారని స్పష్టం చేశారు. మనకి మంచి చేసిన సీఎం జగన్ ను మరోమారు సీఎం చేయాలని కోరుతున్నానని అన్నారు. ఓటు వేస్తున్నప్పుడు సీఎం జగన్ ను మాత్రమే చూసి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. tirupati లో జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో జరిగింది. సమావేశానికి హాజరైన కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు పల్లం రాజు, రఘువీరారెడ్డి, కొప్పులరాజు, గిడుగు రుద్రరాజు ఇతర నేతలు హాజరయ్యారు. tirupati లో జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి హాజరైన కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు పల్లం రాజు, రఘువీరారెడ్డి, కొప్పుల రాజు, గిడుగు రుద్రరాజు ఇతర నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వైఎస్ షర్మిల అధికార వైసీపీపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఒకప్పుడు వైసీపీని నా భుజాల మీద వేసుకుని పాదయాత్ర చేశానని, వైసీపీని పాదయాత్ర చేసి నిలబెట్టానన్నారు. అండగా నిలబడ్డా అధికారంలో తెచ్చానన్నారు. ఈరోజు కనీసం వారికి కృతజ్ఞత కూడా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తన మీద, తన వ్యక్తిగత జీవితం మీద, నా పేరు మీద నానా రకాలుగా దాడులు చేస్తున్నారని, అయినా భయపడేది కాదు వైఎస్ఆర్ బిడ్డ అని అన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతుందని, ప్రత్యేక హోదా రావాలని, పోలవరం రావాలని, రాజధాని రావాలని, ప్రజలను మేలు జరగాలని నా పుట్టింటికి వచ్చానన్నారు. నన్ను ఎంత తిట్టినా పర్వాలేదు, నా మీద ఎన్ని నిందలు వేసినా పర్వాలేదు, ఎంతటి త్యాగానికైనా తాను సిద్ధం, ఎంతటి పోరాటానికైనా తాను సిద్ధమని, నేను రెడీ, మీరు రెడీనా అని సవాలు చేశారు. ఇదే tirupati లో నిలబడి మోదీ ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని మాట ఇచ్చారని, కాంగ్రెస్ ఇచ్చే 5 ఏళ్లు సరిపోదు, 10 ఏళ్లు కావాలని చెప్పారని, బీజేపీ అధికారంలోకి వస్తే హోదా ఇస్తామని మాట ఇచ్చారని గుర్తు చేశారు. 10 ఏళ్లు కాదు 15 ఏళ్లు కావాలని చంద్రబాబు ఇదే పవిత్ర ప్రదేశంలో నిలబడి అడిగారని, ఇచ్చిన మాట ఏమైందని మోదీని అడుగుతున్నామన్నారు. మాట నిలబెట్టుకొని మీరు మోదీ అవుతారా, కేడీ అవుతారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రత్యేక హోదా వచ్చి ఉంటే రాష్ట్రాన్ని ఎన్నో పరిశ్రమలు వచ్చేవని, లక్షల్లో ఉద్యోగాలు వచ్చేవన్నారు.
వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, ఉమ్మడి chittoor జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ, ఈ యువత అందరికీ, మీడియా మిత్రులకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది.
దక్షిణ మధ్య రైల్వే విజయవాడ డివిజన్ పరిధిలో ట్రాక్ల మరమ్మతులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ మార్గం గుండా ప్రయాణించే పలు రైళ్లను రైల్వే శాఖ రద్దు చేసింది. మరికొన్నింటిని దారి మళ్లింపు చేసింది. దక్షిణ మధ్య రైల్వే విజయవాడ డివిజన్లో ట్రాక్ మరమ్మతు పనులు జరుగుతున్నాయి. ట్రాక్ నిర్వహణ పనుల కారణంగా పలు రైళ్లు పూర్తిగాను మరికొన్నింటిని పాక్షికంగా రద్దు చేశారు. కొన్ని రైళ్లను దారి మళ్లించినట్టు విజయవాడ డివిజన్ అధికారులు ప్రకటించారు. రైల్వే ట్రాక్ మరమ్మతులు పలు పనుల దృష్ట్యా పలు రైళ్లను పూర్తిగా మరికొన్నింటిని పాక్షికంగా రద్దు చేసినట్లు వెల్లడించారు. మరికొన్ని రైళ్లను దారి మళ్లించింది రైల్వే శాఖ. ఈ నెల 29వ తేదీ నుంచి ఫిబ్రవరి 25 వరకు ఈ మార్పులు అమల్లో ఉంటాయి. ఇక పాక్షికంగా విజయవాడ రామవరప్పాడు మధ్య ఈ నెల 29వ తేదీ నుంచి ఫిబ్రవరి 25 వరకు కొన్ని ప్రధానమైన రైళ్లు రద్దయ్యాయి. రద్దయిన రైళ్లలో మచిలీపట్నం విజయవాడ, విజయవాడ మచిలీపట్నం, విజయవాడ నర్సాపూర్, విజయవాడ మచిలీపట్నం, మచిలీపట్నం విజయవాడ, విజయవాడ భీమవరం జంక్షన్, మచిలీపట్నం విజయవాడ 07861 విజయవాడ నర్సాపూర్ రైళ్లు ఉన్నాయి. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 76,104 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 76,104 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 32,412 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 2.92 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునఃప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి శిలాతోరణం వరకు క్యూ లైన్ ఉంది. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 6 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రేణిగుంట మండలం గాజులమన్యం హరిజనవాడలో వైసీపీ నాయకురాలు బియ్యపు పవిత్రారెడ్డి పర్యటన. పవిత్రారెడ్డి సమక్షంలో వైసీపీలో చేరిన పలు టీడీపీ కుటుంబాలు. srikalahasti రూరల్ బేడం పంచాయతీ అబ్బపట్లపల్లి అరుంధతివాడ గిరిజన కాలనీల్లో బొజ్జల రిషితారెడ్డి పర్యటన. టీడీపీ మేనిఫెస్టోపై గ్రామస్తులకు అవగాహన కల్పించిన రిషితారెడ్డి. srikalahasti జెడ్పీ హైస్కూల్లో కేంద్ర ప్రభుత్వ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం హాజరైన మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు, బీజేపీ నేత కోల ఆనంద్. tirupati లో కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి సమావేశం. పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో ఎన్నికల వ్యూహరచనపై చర్చించిన నేతలు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.